ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 13వ వచనం. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. దేవునికి వేలాది వందనాలు తెలియజేద్దాం. దేవుని మాట శ్రద్ధగా వినండి మొదటి నుంచి చివరి వరకు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, స్నేహితులారా, వాక్యం మీద దృష్టి ఉంచుదాము. మన పనుల వైపు అటువైపు ఇటువైపు కాకుండా దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని వాక్యాన్ని విందాం ఒక్క 5 నిమిషాలు. దేవుడు ఈరోజు ఏమంటున్నాడు ఈ సమయంలో? నీవు లేచి సీయోనును కరుణించెదవు. దేవుడు లేచి సీయోనును కరుణించెదవు. సియోన్ అంటే ఎవరు? సియోన్ అంటే దేవుని యొక్క సంఘము. సంఘంలో అవయవాలము నువ్వు నేను మనందరము ఆయన అవయవాలుగా చేశాడు. మనకు శిరస్సు మా తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు. ఆయన లేచి మనల్ని కరుణించడానికి సిద్ధపడ్డాడు. దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను. అనుకూల సమయంన వారి మొర వింటానన్నాడు దేవుడు. దేవుడు ఇప్పుడు ఈ రోజు ఈ సమయంలో ఏం మాట్లాడుతున్నాడు? దాని మీద దయచూపుటకు కాలం వచ్చెను, వచ్చేసింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, కాలము నిర్ణయించిన కాలం వచ్చేసింది. ఇంకెందుకు భయం? ఆయన త్వరగా కార్యం చేస్తున్నాడు. ఈ రోజు, రేపో, ఈ నెలలో, రేపు వచ్చే నెలలో చాలా కాలము త్వరగా వచ్చేసిందని ఆయన చెప్తున్నాడు. ఆయన చేసే కార్యాలు ఆయన చేయడానికి, మన సమస్యలను తొలగించడానికి, మన యొక్క జీవితం బందీ గృహంలో ఉన్న మన బంధకాలను విడిపించడానికి ఆయన పూనుకున్నాడు. ఆయన కాలం వచ్చింది అన్నాడు. దేవునికి వేలాది స్తోత్రాలు తెలియజేద్దాం. ఆయన మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. ఎవరు మాట చెప్తున్నారు? మనుషులు కాదు చెప్పేది, పరమదేవుడు, మనం సృష్టించిన సృష్టికర్త ఈ సమయంలో నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నీవు లేచి సీయోను కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. మనం ప్రార్థన చేసేటప్పుడు నిర్ణయ కాలము, ఆయన నిర్ణయించిన కాలము రావాలని ప్రార్థన చేసాము. దేవుడు ఈ సమయంలో ఈ రోజు ఏమంటున్నాడు? ఆయన నిర్ణయించిన కాలం వచ్చేసిందంట. ఇంకెందుకు భయం, ఇంకెందుకు కంగారు, ఇంకెందుకు నీ యొక్క అపనమ్మకం నీ హృదయంలో? నీ హృదయంలో ఇంకా ఏమైనా అపనమ్మకము, అవిశ్వాసము ఇంకా ఏదైనా ఉంటే తొలగించుకొని దేవుడు చేసే కార్యాల వైపు నీ హృదయాన్ని శుద్ధి చేసుకొని, నీ హృదయంలో చిన్న నలుసంత మలినం ఉన్నా సరే మనము అది చూడలేము. దేవుడు క్షమించే దేవుడు. నువ్వు వెంటనే ప్రార్థన చేసుకుని, తండ్రి నన్ను క్షమించు, ఇది అడ్డుగా ఉంది నీకు నాకు, దీన్ని తొలగించు, నీ పరిశుద్ధమైన రక్తంతో నన్ను కడుగు, శుభ్రపరచు, నా హృదయాన్ని నీ వెలుగుతో నింపు, నీ రక్తంతో నింపు, నీ శక్తితో నింపు అని నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు తెలిసి తెలియని మలినాలు మనందరికీ ఒకటి ఉంటుంది, మతిమరుపు ఉంటుంది. ఒక చిన్న అబద్ధం ఆడతాం, అబద్ధం కూడా పాపమే స్నేహితులారా. పిల్లల్ని విసుక్కుంటాం, తిడతాం, ఇవన్నీ పాపాలే. దేవుడు విసుక్కున్నాడా? విసుక్కోలే. మోషే ద్రోహులారా అన్నందుకే ఆ కనాను దేశంలోకి అడుగు పెట్టలేకపోయాడు. తన పాదాన్ని ఏమాత్రం మోపలేకపోయాడు. ఒక కొండ పర్వతం మీద నుండి ఆ ప్రదేశాన్ని, ఆ పచ్చదనాన్ని, ఆ ప్రాంతాన్ని చూడగలిగాడు అంతే, కళ్ళతో చూశాడు. అంతేగాని ఆయన కాలు మాత్రం మోపలేదు. ఎందుకంటే దేవుడు ఆయన బిడ్డలైన వారిని ఎవరైనా ఏదైనా అంటే ఊరుకునే దేవుడు కాదు, క్షమించే దేవుడు కాదు. మనం మర్చిపోతాం కానీ ఆయన మర్చిపోడు. నువ్వు బాధపడవచ్చు, అయ్యో ఇలా అంటున్నారే అని. ప్రియా దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఏ మాత్రం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి పరిస్థితి, ప్రతి సమస్య ఆయన ఎరిగి, ఆయన కనిపెట్టి నీ విషయంలో ఎవరు హేళన చేశారు, ఎవరు ఏమన్నారు, ఎవరు దూషించారు, ఎవరు ఉమ్ము వేశారు, ఎవరు నిన్ను ఎవరు ఎలాగా నవ్వుకుంటూ మాట్లాడారు, ఇవన్నీ ఆయన పరిశీలనలోకి తీసుకున్నాడు. తీసుకొని ఏమంటున్నాడు? ఆయన జాలి పడ్డాడు, ఆయన కరుణించాడు. ఏమని మాట్లాడుతున్నాడు? 102వ కీర్తన 13వ అధ్యాయం, నీవు లేచి సీయోనును కరుణించెదవు. దేవుడు లేచాడు. దేన్ని కరుణించడానికి? సియోనుగా చేసుకున్న మనల్ని కరుణించడానికి ఆయన లేచాడు. దేవునికి వందనాలు. గొప్ప దేవుడు, బలవంతుడు లెగిస్తే ఏమవుతుంది? పరిస్థితులన్నీ తారుమారైపోతాయి. మన జీవితంలో అడ్డుగా ఉన్న సమస్యలు, బంధకాలుగా ఉన్న సమస్యలను తొలగించడానికి ఆయన లేచాడు. ఉద్యోగం లేని పరిస్థితి, ఆయన నీకు ఉద్యోగం ఇస్తున్నాడు. నీ బిడ్డల జీవితాలు వివాహాలు జరగట్లేదా? దేవుడు మంచిగా వివాహాలు జరిపిస్తాడు ఈ సంవత్సరం. అంత మాత్రమే కాకుండా నీ యొక్క పరిస్థితులు, నువ్వు ఇంకా నీ అనారోగ్య పరిస్థితులు, నువ్వు ఏ ఏ బాధల చేత, ఏ సమస్యల చేత కొట్టుమిట్టాడుతున్నావో ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు అవన్నీ తొలగిస్తానంటున్నాడు. అంత మాత్రమే కాకుండా అనారోగ్యం అనే బాధలను తొలగిస్తానంటున్నాడు. ఆయన లేచాడు, కరుణించాడు. కాబట్టి ఇక మన జీవితంలో ఈ రోజు నుంచి నెమ్మది, సుఖము, సౌఖ్యము, నోవాహు వలె మన జీవితాల్ని సుఖంగా సౌఖ్యంగా చేయడానికి ఆయన పూనుకున్నాడు. దేవునికి వందనాలు. దయ చూపే దేవుడు, కరుణించే దేవుడు, సమస్యలను తొలగించే దేవుడు ఏమంటున్నాడు? కాలము వచ్చెను, దయ చూపుటకు కాలము వచ్చెను. ప్రియమైన వార్లారా, ఏ కాలము? నిర్ణయ కాలమే వచ్చెను. ఆయన నిర్ణయించిన కాలము వచ్చేసింది.
ఆయన మన సమస్యలను తొలగించడానికి ఆ కాలం వచ్చేసింది. మన అనారోగ్య సమస్యలను తొలగించడానికి కాలం వచ్చేసింది. కాబట్టి మనం ఏమాత్రం భయపడకుండా ఆయన వైపు చూద్దాం. దేవుడు త్వరగా నీ జీవితంలో గొప్ప కార్యాలను చూడగలుగుతావు. నువ్వు నమ్మితే నమ్మిన వానికి సమస్తం సాధ్యమే. ఈ సమయంలో నువ్వు నమ్ము. ప్రార్థన చేసుకుందాం. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క సమయంలో నువ్వు స్పష్టంగా మాట్లాడావు, మాట్లాడే దేవుడు అయ్యా తండ్రి. ఇన్ని రోజులు ప్రభా యేసయ్యా అనుకూల సమయమందు తండ్రి మొర వింటానన్నావయ్యా. అంత మాత్రమే కాకుండా ప్రభా నిర్ణయించిన కాలం అన్నావయ్యా. ఈ రోజు ఈ సమయంలో ప్రభా సీయోను కరుణించాను అంటున్నావయ్యా. దయచూపుడ కాలం వచ్చిందన్నావయ్యా, నిర్ణయ కాలమే వచ్చిందన్నావయ్యా. నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. మా జీవితంలో ప్రభా నాయన తండ్రి నాయన సమస్యల చేత బాధల చేత కొట్టుమిట్టాడుతున్నా మా యొక్క జీవితాల్లో ప్రభా నాయన గొప్ప వెలుగు, గొప్ప ఆనందాన్ని కలుగు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నమ్మిన వారికి సమస్తం సాధ్యమన్నావయ్యా. మేము నమ్ముతున్నామయ్యా తండ్రి. మా అనారోగ్య సమస్యలు తండ్రి, ఉద్యోగం లేని పరిస్థితులు, రకరకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న మా జీవితాలను ప్రభా నాయన తండ్రి కరుణించి ఒక సమస్యల నుంచి తొలగించి ప్రభా నాయన మాకు మంచి జీవితాలను ప్రసాదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి నాయన నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా, ఏమి లేని వారం ప్రభా, నువ్వు చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అతి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.